కాదు. అందరి తరపున హరే కృష్ణ. అందరూ బాగున్నారా? మా పాప అయితే స్పైసీగా స్నాక్స్ కావాలమ్మా అనేసి అడిగింది. చూస్తే శనగపిండి అయితే కొంచెమే ఉందండి ఇంట్లో. చూసాను, చూస్తే ఇంకో ఇంకొంచెం కార్న్ఫ్లోర్ అయితే ఉండింది. కార్న్ఫ్లోరు, కొంచెం శనగపిండి, కొంచెం సాల్ట్, కొంచెం ఎండుమిర్చి పౌడర్ స్పైసీగా కావాలనేసి అడిగింది. ఎండు కారం వేసుకున్నాను. కొంచెం ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకున్నానండి. ఈ ఆనియన్ అంతా మొత్తము విడివిడిగా రావాలి కదా, అందుకనేసి ఉత్త పిండిలోనే మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. మన పకోడీ లాగానే అండి సేమ్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఎలా ఉంటాయో తెలీదు, చూస్తానండి. కొంచెము పసుపు వేసుకుందామండి, ఎందుకంటే శనగపిండి ఉంది కదా ఇందులో, ఖచ్చితంగా పసుపు వేసుకోవాలి. కొంచెం వంట సోడా కూడా వేసుకుందాము. ఓకే, ఇందాక నేను వంట సోడా వేసుకోలేదు, సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇప్పుడు వంట సోడా వేసుకుందామండి. జస్ట్ కొంచెమే, ఎక్కువ వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతాయండి. ఇంత కొంచెం ఒక్క చిట్టికెడు అంతే, కొంచెం బొట్టు పెట్టుకున్నంత అంతే, కొంచెమే వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకొని కలుపుకుందాము. వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందామండి. ఎలా వస్తాయో టేస్ట్ అయితే చూసి చెప్తాను నేను. ఇలా వాటర్ అయితే వేసుకుని కలుపుకుందాము. చెర్రీ ఇంకో కొన్ని వాటర్ పడతాయి, ఎందుకంటే ఇలా మనకైతే లూజ్ అయినట్లు అట్లా ఫీల్ ఉంటుందండి. ఇట్లా ఇదైతే లూజ్ అయినట్లు ఏం కాదు, అట్లా అలా జెల్లీలాగా ఉంటుంది. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసాం కదా, అందుకనేసి అలా జెల్లీలాగా ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు, అయ్యో లూజ్ అయిపోయింది అనేసి ఏమవ్వదండి. కనీసం వాటర్ అద్దుకుంటే ఇంకా చేతికి కూడా అంటుకోదు. ఇలా జెల్లీలాగా, ఎందుకంటే కార్న్ఫ్లోర్ పడింది కాబట్టి జెల్లీలాగా ఉంది. ఇది డీప్ ఫ్రై చేసుకుందామండి. సాల్ట్ అంతా చెక్ చేసుకుని ఒకసారి డీప్ ఫ్రై చేసుకోండి, చూద్దాము. కట్ ఇలా కట్టు. ఇంకా డీప్ ఫ్రై కాలేదు ఇంకా. ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎలా వస్తాయో తెలియదు.
విచిత్రమైన పకోడీలు మా పాపకి పెడదాం ఫస్ట్, చూడాలి. నాకు స్నాక్స్ చెయ్యమ్మా స్నాక్స్ చెయ్యమ్మా అని సత్తాయిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ మా పాపకే ఇది ప్రయోగం. ఈ ప్రయోగం బాగుంటే మీరు ట్రై చేయండి. చెప్తాంలేండి, భయపడకండి. బాగుంటే బాగుంటాయి అంటాము, బాగలేకపోతే బాగలేవండి అని చెప్తాము. భయపడకండి, ఇదేమి బాంబులేం కాదు. ఇందులో గోధుమ పిండి ఉంది, మనం తినే పదార్థాలే ఇవి. ఆనియను, కారము, సాల్ట్ ఇవన్నీ. భయపడకండి. ఎందుకు నేను అప్లోడ్ చేయరు. వేగిపోయాయండి, తీద్దాం. ఆహా ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామని మోజే తీరనిది. తాజా రెసిపీలో కార్న్ఫ్లోర్ రెసిపీ అండి, ఇంకా చెప్పాలా ఇదే మా వంటండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నామని మోజే తీరనిది. పాట నచ్చితే లైక్ చేయండి, వంట కోసం కాదండి, పాట కోసం. లాస్ట్ను కరకరలాడే కార్యాలండి ఇవి. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నమాట. మళ్ళీ కారాలు. ఇవి సెకండ్ వాయ్ అన్నమాట.
బాగానే క్రిస్పీగానే వచ్చాయండి చూడటానికి. చూద్దాము, మా పాపకు పెడదాం ఫస్ట్. పిల్లలు అయితే కరెక్ట్గా చెప్తారు కదండి, అవి టేస్ట్ ఉన్నాయా లేకపోతే సరిగా రాలేదా అమ్మ అనేసి పిల్లలైతేనే కరెక్ట్గా చెప్తారండి, బాగున్నాయా లేదా అనేసి టేస్ట్. మళ్ళీ థర్డ్ వేసుకుందాము. చిన్న చిన్నవి వేయాలంట పాపకి. కార్న్ ఫ్లోర్ సెనగపిండి పకోడీ రెసిపీ తయారీ అయిపోయిందండి. చూడండి, లోపలంతా బాగానే ఉడికింది, బాగానే ఉన్నాయి. ఇప్పుడు మా పాప టేస్ట్ ఎలా ఉంటాయి అనేది చెప్తుంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే చేసింది.
ఎలా ఉన్నాయో
టేస్ట్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ నా మీదనే మర్డర్ వేసింది.
తిన్న తర్వాత చెప్పు, నిజాలే చెప్పు, బాగున్నాయా బాగలేవా, ఎస్ are no అంతే.
సూపర్గా ఉన్నాయి. వన్స్ అగైన్ ఆగండి.
క్రిస్పీగా ఉన్నాయి, బాగున్నాయంట, ఎందుకంటే అది ఇష్టంగా చేయించుకుంది కాబట్టి.
మీరు కూడా
ఓకే, బాయ్.
Bye friends. Like.
నోట్లో ఉంది కాబట్టి చెప్పలేకపోతుంది. బాయ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.